చేసి ఒడిలో వేసుకొని బిడ్డలనన్నా భగవంతుని విచ్చే ఫలం రాదా అయ్యా, దేవుడిచ్చే ఫలము కాదు రాదా, పరమాత్ముడి పాలావా నా కడుపు ఎత్త వండునయ్యా, నన్ను కొట్ట ధర్మము కాదయ్యా, కొడితే మళ్ళా కొట్ట అన్ని కాదు. ఓ నాద తిరిగితే ప్రాధానం ఉంటే విడితే పనితనం ఉంటా, నాదా నన్ను కొట్టకు, ఇవల్ల నీ భార్య కొట్టుదని నీకు అనిపిస్తే నేను ఏమటి నువ్వు కొట్టును అనిపిస్తే నాదా నువ్వెందుకు బతుకుతున్నావు నన్ను మాత్రం అడగరాదు. నా మీద కోపం వస్తే చేసుకున్నవా నీ చేతుల ప్రాణం పోతే యా సచ్చినొక్క దీవి కాదు రాదా, సరగలోకం ముడుతుంది పోరాదా, నీ కళ్ళ కాడ నేను నాదా, నా తరావంతున్ననయ్యా, నీ చేతులపై చంద్రవాయుధంతో నీ కాళ్ళ కాడ ప్రాణం ఇయ్యవా.
ఏ దేవలక్ష్మి, ఒక్కసారి నీ ప్రాణం ఇస్తానే. నా ఇంటి కూడా నెయ్యొక్క బుక్క, పాలొక్క బుక్క, అన్నం ఒక్క బుక్క ఇంటి వచ్చినాం. తిన్న కాడ తినేస్తానా, ఉన్న కాడ ఉండనిస్తానా? కంటేనేమో కానుపుల ముగ్గురి పిల్లగల్ల కనాలి, లేకపోతే అన్నం లేక నీళ్ళు లేక నీ సాము కావాలి. దండ రెక్కలు పట్టిండు, గొర్ర గొర్ర గుంజు కట్టడు. రామ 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 గొర్ర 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 గుంజు కట్టినాడు. మెడల సేవించి పనబడి గదిలో నెక్కిండు. ఉక్కు గొల్లాన్ని సిక్కు గొల్లెం పెట్టి తాళం పెట్టిండు. ఏ దాచిలారా ఇట్రా సరొక్క మాట.
ఎవరున్నామయ్యా? ఏ మాట?
ఆ దేవలక్ష్మి నాయుడు గారు నెయ్యొక్క బుక్క, పాలొక్క బుక్క, అన్నం ఒక్క బుక్క ఇంట్లో నచ్చిందట.
అవునయ్యా, ఉన్నది.
నేను తిన్న కాడ తిననిస్తానా, నేను ఉన్న కాడ ఉండనిస్తానా?
అంతే అంతేనా ఉండనియ్యవు.
కంచెనే వారి కానుపుల ముగ్గురు పిల్లగాళ్ళ కనాలే వరాల, లేకపోతే అన్నం లేక నీళ్లు లేక రోజుకింత రోజుకింత దాని సావు. నేను ఊకెనన్నా ఈ మాట అంటిని అని మాట మాటగా మాట ఆజ్చేసుకుంటా దాని సావు జీవహింస సావు కావాలి. అదే రూముల.
అంతేనయ్యా, పో
ఇప్పుడు నేను కత్తిరికాడి పోతానా, మీరు ఇంటికాడ ఉంటారు దాసిలారా, అది కిట్టికాడి కత్తది.
ఉంటాం. అవునయ్యా,
దాసిలారా ఇప్పుడు నా భర్త అయితే లేడు, నాకింత అన్నం పెట్టు ఆకలి అవుతాను అంటది. అంటే ఏం చేస్తావు?
అన్నం పెడతాం.
ఎట్లా పెడతావు?
ఎందుకు అది ఎందుకు పెట్టాలి?
ఎట్లా పెడతావు? కంకెడు మెతుకులు కూడా పెట్టద్దు దానికి.
అదే చెప్పు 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 పెట్టు పెడతాం.
మళ్ళీ అదే ఇదివరకు నేను చెప్పిన, ఇదివరకు ఏం చెప్పినా మలపలు నీకు అంత బలుపు.
పెట్టు, నువ్వు అన్నా నువ్వు పెట్టు అన్నప్పుడే పెడతాం.
ఎప్పటిదారా ఎట్లా ఒక మాట, నేను కట్టెల కాడి పోయినాక దేవలక్ష్మి అంటది, ఇటుకాడికి వచ్చి దాచిలారా సరే నాకు అన్నం అంటే పెడతలేరు, దూపైతుంది బిడ్డ, గిన్ని మంచిళ్ళు అంటది.
చెప్పయ్యా. ఏం మాటనయ్యా? ఆ, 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 అంటది.
అంటే ఏం చేస్తావు?
మంచిగా ఇస్తాం.
అగో అగో ఏం గుర్తుర్రో ఎట్లిస్తావు?
గుద్ది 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 ఏం లేకుండా ఎత్తివి.
ఎట్లిస్తావు? ఏ కష్కడి మంచిలు కూడా దానికి ఇయ్యద్దు.
సరేనయ్యా.
గా మాట చెప్పినాడు. ఆ మాట చెప్పి పెద్ద బదిలాలు ఎప్పుడు కత్తెర గాడికి వెళ్ళిపోయిందో.
పరమడి గదిలో ఉన్నది దేవలక్ష్మి.
ఏయ్
మరి అట మాత్రం ఒక్క గొల్లెల సిక్కు తాళవేసాడు మాత్రం అనగా బిడ్డ లోపల ఉంటాడు. అటు మాత్రం దాసులు అర బుక్కెడు అన్నం పెడతలే, పచ్చి మంచినీళ్ళు విస్తలేరు దేవలక్ష్మి.
ఏయ్
భగవంతా నీ గుల్లెమన్ను ఇయ్యాల మాత్రం నా పాపకారి మాట నా మాట అనకున్న ఈ గతి నాకు రాకపో. మరి నా భర్త అన్నంత పని చేసాడు మాత్రం ఈ పనమడి గదిలో బంధించే నువ్వు ఎక్కడ పోతీవి అయ్యా ఓ నాయనా, భగవంత నీ గుళ్ళెమన్ను ఓ నాయనంగా ఎండుకొండ ఏనవాడా సంగమయ్యో, ఎనక పక్క ఎండుకొండ ఓ నాయనో, ఎనగల్లు మూలదొక్క పరమాత్ముడు, కుడి పక్క బయట కొండ సంగమయ్యో, అవి గుర్రాలు మూలదొక్క ఓ నాయనో, నానా నువ్వు ఎక్క ఎలా నంది ఎలా నందిరా నందినాల కాలి విరిగి నాలవాట నీ గుడి గుండమ్మగాను ఓ నాయనా, నీ గుడి వరగకుండా మూల సంగమయ్యో, తీయా నీ గుళ్ళె గండదీయా ఓ నాయనా, గండదీయ మలిగిపోను పరమాత్ముడు. లోకమంతా పూల పూజే వాళ్ళు ఎత్తే రాళ్ళ రప్పాల పూజ ఎదురానా, లోకమంతా జాంబరేని పొగలేపుదే ఇయ్యా ముత విడిగాల భోగాలేపిరానా, ఓరి నీతి లేని బ్రహ్మదేవా బ్రహ్మదేవా, నాకు ఏ రాత రాసినావు భగవంతుడు, నా రాతరాళ్ళ పాలుగాను ఓ నాయనా, నీ నీతి నిన్న పాలుగాను భగవంతుడు. అయ్యో అంగవ్వనని గన్న తల్లి నాయవ్వా, అవ్వా నీ కనుపు గంగ నిండా నాయవ్వో, ఏ దేవుడు భూమి వేసి నన్ను కంటివా, అయ్యా ఆ దేవుడు ఈ రాతారే అయ్యా కంపంత కంటిలో నా ఓ నాయనా, ఎర్ర జీవలాంటి నేను అడవిల్లనో నీ కంటిగా పడతలేనా ఓ నాయనా. నాయనా అన్న ఉన్న కాడ పిల్లలైతే పిల్లలున్న కాడ అన్నం ఇయ్యవు, నాకు అన్న మాత్రం నా బాకి వెండి రాజ్యం వేయకుండా పదార్థం ఉన్నది, నాకు కొడుకున బిడ్డనయ్యా ఓ నాయనా. ఒక్క కొడుకునో బిడ్డన ఓడి కట్టిన ఆ గొడ్డు పేరు దూరం పోవు, నా భర్త నన్ను నేలకొను నాయన, గొడ్డుదని ఉండదని నన్న పరుని గదిన బంధించిండు. ఇయ్యా నా ప్రాణం వెళ్ళిపోతే ఓ నాయనా, నా ప్రాణం వెళ్ళిపోతే ఓ నాయనా. ఒకవేళ ఈ ఎండ మాత్రం పరమడి గదిలో నా ప్రాణం పోతే నా జీవిని చెట్ల గుట్టల పాలు కాని ఇయ్యకు, నా జీవిని నీలో ఐక్యపరచుకోమని కోరి తల్లికి సంతానం ఇచ్చిన సర్వేశ్వర భగవంతునాది ఏడు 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 మూర్చపోతే ఉన్నదాము.
ప్రతివతరాలు ఆ బిడ్డ దేవలక్ష్మి చూడమాయమా భగవంతా నా జీవినిలో నా ఎక్కువ వర్తకమన్నది ప్రతివతరాలు. అప్పటికైనా ఇప్పటికైనా ప్రతివతరాలకు దేవుడు దాసుడై తిరుగుతాడు. అడ్డమైన దానికి చెడ్డ దయ్యం కూడా కనబడది. అరే ఇది ఎవరికైనా నన్ను చూస్తే దేవలక్ష్మి పెడతాను, మరి ఆమె వరాన ముగ్గురు పిలగళ్ళకు అనేది ఉన్నది అని భగవంతుడు ఎద మీద మట్టి నడిచి ఉసిరికేంత ఉండల మూడు ఉండలు చేసిండు. దేవలక్ష్మి నేను సంతానం ఓడి కడతా అని ఇట్లా గాలి మేఘములు చేస్తే ఆ మూడు సంతాన ఫలములు తడిమి ఒకటి ఫలములు మూడు గై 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 అంట వచ్చి దేవలక్ష్మి మాత్రం నాభి అందు ఆగినాయి. ఒక్కసారి భగవంతుడు చేదుతే అండంలో పిండము పిండము అండంలో పిండము పిండము. నేను సంతానం ఇచ్చిన సంగతి దేవలక్ష్మి ఎట్లా తెలవాలి. భగవంతుడు చూడు దేవలక్ష్మి కళ్ళ కళ్ళ మెలిగిండు. అమ్మా దేవలక్ష్మి బిడ్డ నువ్వు కానుపుల ఈ కాని ముగ్గురు పిల్లగాళ్ళ అంటావు, నీకు సంతానం ఇచ్చిన సర్వేశ్వరుని అని ఎడమ చెంప కొట్టిండు, మరి కుడి చెంప లేపిండు. ఆనాడు మాత్రమేనా
మూర్తమైన బిడ్డ యొక్క కటు మాత్రం అనగా కుడి పక్క ఎనవ బరిది, ఎనవ పక్క కుడి బరి దిగులు బాణిగా బిడ్డ దిక్కున్నదే తేను, దిగులు బాణిగా బిడ్డ దిక్కున్నదే తేను. మూర్తపోయిన బిడ్డ ఒక్కసారి మూర్తపుగా అంటే చూసేవారు ఎక్కడ ఎవరు లేపాయను.
బిడ్డ దాస
అమ్మ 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 దేవలక్ష్మి ఏంది తల్లి?
తిన్నావా దొరసాని?
బిడ్డ తలుపు తీయండి బిడ్డ, నాకు సంతానమైందమ్మా.
ఎందుకొరకమ్మా? అమ్మ నీ సంతానం అయిందా?
సంతానమైందా?
భగవంతుడు మాత్రం నా కళ్ళ లోపల పొడమాడు వేస్తా కానుపులో ముగ్గురు పిల్లల కానీ వంతున్నది. సంతానం అయితే బిడ్డ సంతానం ఊడిగట్టిండు.
అవునా
నాకు సంతానం దొరికింది, తలుపు తీయండి బిడ్డ.
అమ్మ, నువ్వు తలుపు చేయడం ఎట్లా చెప్తావు తల్లి? ఈ ముచ్చట నీ భర్తతో చెప్తాం. ఈ తాళ సంగతి మీ అయ్య దగ్గర, మీ ఆయన దగ్గర మాకు ఎక్కడ రావా చెప్పి ముచ్చట చెప్పి తీసుకొని వస్తాం.
అవును, మరి నా భర్తతోటి చెప్పి రాపోండి. పో.
చెల్లె పోదాం పచ్చేసి కదా అలా వెళ్ళిపోతాను చూడమ్మా.
అడవిలో
గల్ల గల్లోన వాళ్ళు వస్తా ఉన్నారా
సోద్యాలో
అడవిలో నాజిలగా
వాడాలు ఎల్లేనా మేడాలు ఎల్లేనా సోజాలో సోజాలో నాగమని అడవిలో వాడ మేడాలు వాళ్ళు దాటి వస్తారు సోజాలో సోజాలో నాగమని.
అడవిలో అద్రామో నాచులుగా
వాళ్ళకి అడ్డగోలు మేన మంగమ్మ కోండ్ల కదా మరి అడ్డగోలు రానవచ్చనమ్మా.
అచ్చిరా
అయ్యో మీరు దేవలక్ష్మి కింద
దాసోళ్ళు.
ఉన్న దాచల్ల
దాశారు కదా, మీరు ఇప్పుడు ఎటు పోతారే?
ఓ దేవలక్ష్మిని రూములేసిన కాడ దేవలక్ష్మి సాష్టంగా భగవంతుడు కనబడి కానుపుల ముగ్గురు పిల్లగల్ల ఓడి కట్టిండట. బిడ్డలారా నేను వరాల గంట వరపుత్రుడా, నా భర్తకు మాట చెప్పి తాళం తెచ్చి తాళం తెయ్యో అన్నది.
అట్లా
అబ్బా లంజలు గుసగుసలు పెట్టాలి, గుసలు కూర కొడతారు.
ఓ నీ గురించి కాలు పెడతాను తాడెంప
ఏ పక్కన స్టాప్.
బొక్కలేదు తాపు తాపు కాదు తాపు ఆయమన్న బాత్రూమ్ అంతలేదని తాపు. ఆ తాపులో ఒక సజ్జాను ఉండాలి.
స్లాబ్ కట్టిన ముందర రేకులు వేయలే మళ్ళీ
ఏ అలా సజ్జలో చూపెడతారా?
ముత్తంత ముత్తంత తాపు పాడవాడు రోజు నీ సజ్జ పెడతా, నీ
ఆ సజ్జ ఎక్కింత
సబ్జెక్టే
సజ్జ పాడవాడు సజ్జ కొడుక ఇట్లా.
ఏంటిది
ఎందుకంటే మనం పెళ్లి చేసుకుందాం అంటే దేవలక్ష్మి పెళ్లి చేసుకునేది అది కాన్పులో ముగ్గురు పిల్లలు అంటది.
అంతే.
కన్నాక మనల్ని కాస్తాడా?
మళ్ళీ అసలే కానడు ఇక.
అంతే కదా. ఎన్ని రోజులకు ఉన్న దాని ప్రాణం దీపాలి, పొరంగాల పుట్టిన పొరంగాల ప్రాణం దీపాలి అంటే దానికి ఎంత ఆశగా ఉండాలి.
అంతే, ఏ రాజు మనోడు అవుతాడు ఇక.
ఉండాలంటే మనోడవుతాడు. కాబట్టి ఇట్లా అని చెప్తా ఉన్నావే. ఈ ముచ్చట రాజు దేశపతి రాజుకి ఎప్పుడో తెలిసింది.
అయ్యో
ఇక్కడ చెప్పింది భగవంతుడు కళ అక్కడ చెప్పిందట. ఆయన ఆయన చెప్పిండ కళ కళ చెప్తే
దశపతి రాదుకా? ఆహా,
చెప్పిండు.
ఆయన అన్నాడు అనుకున్నాడట, ఎట్లాగో వాడికి నా భార్య గర్భాన్ని కొడుకులు బిడ్డ పుడతాడు కాబట్టి ఇప్పుడున్న దాశాలు ముసలోళ్ళు ఆయన మమ్మల్ని మేము ముసలి ఎక్కడెక్కి
ఏమని మేము ముసలోళ్ళం,
డెక్కిడెక్కి అయ్యారు,
అని అప్పుడు దేశపతి రాజు మంత్రుల మాకే మంత్రుల మాకే పంపించాడు.
మంత్రులు ఎవరి దగ్గర ఇన్ని బౌరూపులు వేశారు ఎవరికన్నా అత్తయ్య? ఒక దీని తప్ప ఎవరికి రా బౌరూపులు వేశారు?
మాగ్గర తోలి కచ్చిరికాడ పిలిపించుకున్నాడు. పిలిపించుకో ఎందుకు పిలుచుకో ఎందుకు పిలిచామని అడిగినాం.
అడిగినాం.
అది ఏకాంచ దేవలక్ష్మికి మీరు జీతం ఉండాలని ఆయన అన్నాడు.
మిమ్మల్ని జీతం ఉన్నాడా? మరి మేము
మీరు ఇంటికి మీరు రిటైర్డ్,
రిటైర్డ్ అయ్యారు,
అది ఎందుకు మరి?
మీ పోస్ట్ పోస్ట్ మీరు ముసలోళ్ళు అయ్యారు. ఇప్పుడు దేవలక్ష్మి మట్టి మనిషి 2 నెలల గర్భవతి కాబట్టి మొత్తం మీద కాదు మంచ కింద పెట్టాలంటే ఆమె లావట్టాలి.
డెక్కిలయ్యారు. గట్ల లావట్టది
లావట్టాలి, నువ్వు లావడతావా?
నన్నే ఇంకోటి లావట్టాలి. నేను ఆయన ఏం లాడుతున్నాను?
గట్ల.
గట్లా
మేమైతే లావట్టి కూర్చుండే పెడతామని మమ్మల్ని డ్యూటీ ఎక్కిచ్చిండు.
నేను ఒక్కొక్కకుండా పెట్టి ఒక్కొక్కకుండా పెడతావు నువ్వు.
కూర్చుండే పెట్టామా మీ ఇద్దరు?
కాబట్టి గట్ల మమ్మల్ని జీతం ఉండడం మేము దాని
సరే ఇక మీరైతే మీరే ఉండిపోరు.
సరే పా.
కచ్చిరి రామ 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 అయ్యా కచ్చిరుడు బేటీ రామ రామ కచ్చిరి దాదా రావచ్చనమ్మా. అయ్యా దేశపతి రాజు,
మీరు మంగమ్మ కోట్ల కట్టమంటే నా దగ్గరికి ఎందుకు వచ్చింది?
అయ్యో దేవలక్ష్మి వట్టి మనిషి 2 నెలల గర్భవతి.
అది గర్భవత్తం అది మీకేమెరక?
మేము మీకేరకంటే దేవలక్ష్మి అనుకో గర్భవతి అని ముచ్చట చెబుతుందో దాచలను మాకు పంపించింది.
ఇన్ని బౌరూపులు వేసేయాలి ఎవరికన్నా అత్తయ్య? ఆ దాశలతోటేమో మంత్రాలు తోలింది మా దగ్గర కన్నది, ఇక ఈయనతోటేమో దాశలను దేవలక్ష్మి తోలింది మా దగ్గర. గన్ని బౌరూపులు వేసాను దీనికి. కొంపలు కూడా కొట్టుట్లా పక్క ఇది ఒక్కరు
మేము గుణవంతురాళ్ళం, మేము గుణవంతురాళ్ళం,
పతివర్తలం పతివర్తలం మేము పతివర్తలం.
గుణవంతు కాదని ఎవరన్నారు?
ప్రతిభతరం
అయితే
కానీ పిలిపించుకొని అడిగి ఎందుకని అంటే మేము అడిగినాం.
మిమ్మల్ని జీతం ఉండమన్నారా?
అంటే జీతం ఉండవు అంటే మేము అన్నాం
ఉండవన్నది.
ఇగో నేను తాళం చేయి ఇస్తానా, తాళం చేయి తీసి
మా గుణం
గట్టిగా పట్టుకోవే.
మీరైతే మీరే జీతం ఉండిపోరు.
ఆకిద జీతం దైవమా రామ
ఎందుకు మాట్లాడుతున్నా పోరు బిడ్డ.
రాఘవా
నారాయణ రామ నారాయణ
అదే
జనార్దన్ దేవలక్ష్మి రానవచ్చనమ్మా. తాళం తీసి తలుపు తీసి దేవలక్ష్మి తీసుకొచ్చి ఇల్లు దింపారు. అయ్యో అమ్మ
అయ్యో నువ్వు అట్లా ఇంకా కాదు
నేరే మంగమ్మని
నేనే మంగమ్మ.
నువ్వు మరి మీరెందుకు వచ్చారు బిడ్డ?
అయ్యో దేశపతి రాజు నీ కింద జీతం ఉండవు అన్నాడు.
మా దాసులేరు.
మళ్ళీ ఈ పౌరుపులేశాలు పాడువాడు
ఇక నీ గుణం మాకెరక, మా గుణం నీకెరక.
అవునవును
నీకు తెలుసు.
మేము చేయబట్టి ఆయన ఇంట్లో నువ్వు అంటావు అంతే కదా.
అంతే అంతే
అవును.
నువ్వే బట్టి మేము సచ్చడంలో బతికినాం
గట్ల
అంతే.
కాబట్టి మా రుణం ఎట్లా తీరాలని నీ కింద మేము కూడా జీతం ఉందాం అనుకున్నాం.
ఓహో, నాకింత దాచకులు మీరు వేసి
సరే.
గట్ల
అట్లనే సేవ చేస్తాం మా బాకీ చేరుంది అని నువ్వు ఇక సేవ చేస్తాం.
అట్లనా? సరే, నా దగ్గర నా తల్లి గట మాత్రమే దేవలక్ష్మి గడిలో కొద్ది గర్భిణి అవుతాను. అయ్యో రామ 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 రాజేవో దాసి దాసులారా, నానేవో దాసి దాసులారా, గడియల కోతీరా గడిపినల్లా ఒక గడియల ఒకరింతలు, రెండవ గడియల రోతపుత్రులు, మూడవ గడియల ముద్ద పిండం, నాలుగవ గడియల సందులు కోరుతున్నది, ఐదవ గడియల్లా తల్లి పిండమబుతులు పోతున్నాయమ్మ. ఇయ్యా కొడుతుండే లేవరాదు లేవరాదు, లేత కొడుతుండే రాదు రామ రామో, ఐదైదు గడియల్లా రామ రామో, ఇయ్యా మమతులు అయ్యవాటే కారణం అమ్మ రామ రామ పుట్టవడేరు పడే రామ రామ. ఈ రోగడేలుక పన్ను కొడతా అంటే ఆ తల్లికి కుంట 9 నెలల కుడి ఎనక గుళ్ళు కుంటున్న ఎవరు లేత ఉడతవరాదు. ఒక్కసారి అమ్మవారు బాల దేవలక్ష్మి గుట్టోల దండ మీద కోరిందాట. అక్క వెంకటవ్వ మంగవ్వ మంత్రసాలు తోలుక రాపోండి,
ఓ ఏందవ్వా మంత్రసాని అవసరం లేదు, ట్రైనింగ్ తీసుకున్నాం మేము.
ఓ అమ్మ, మాకు మేము ట్రైనింగ్ తీసుకున్నాం హాస్పిటల్. మాకు అత్తే మా సరిపోతాం, మా కెరికే
మీకు ఎరికేనా?
వస్తాయి, ట్రైనింగ్ తీసుకుందాం.
మేము ట్రైనింగ్ తీసుకున్నాం.
ఆ అప్పుడు మాట మాత్రం అనగారు రే తల్లి గర్భాన కొడుకులు బిడ్డలు బయట పడే సమయమవుతున్నది.
ఓ
అర అర మాదేవా శంభో శంకర,
కళ్ళ కట్టే కంటలు
ఎందుకంటే
అర మాదేవా శంభో శంకర.
చూస్తే పొరగాల చూడకూడదు.
అమ్మవారి గర్భాన మాత్రం పిల్లలు జన్మించే ముందు
ఓ తొమ్మిది కాదు కట్టి కళ్ళతో చూడద్దామా, భయపడుతావు, అందుకే కట్టాం.
భయపడదు.
పాప కార్యం వల్ల కళ్ళ కన్న మాత్రం కళ్ళకైనా కన్న కొడుకులు కట్టేనమ్మా. అయ్యో హర హర మహాదేవో శంభో శంకర. పాలలు పుట్టే గడియలో పాల కాయని చెట్టన్ని మళ్ళీ కాతలు పట్టేనా, ఉయ్యని చెట్టన్న మళ్ళీ పూతలు పట్టేనమ్మ, కలగిరి అట్టన్ని కాల పట్టేను, కొలగిరి అట్టన్ని మళ్ళీ కూర పట్టేనమ్మ. ఇయా తల్లి నవసుద్దులు ఏర్పడి చేసేను, వీరాపు పోలే తల్లి పొట్టు అయిపోయానా, ఓ గాలినకా ఓ గాలైతేనా, ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డారా, ముగ్గురు పిల్లలు తినమానేసేను మాయమ్మో. ఇయ్యా ముగ్గురు పిల్లలు తినమానేసేనా.
వాళ్ళు ఎవరెవారు కళ్ళ చూసేనా? ఏనా మంగమ్మ కోంటే గడమ కళ్ళ చూడకుండా పొలగాల నోరు మూసిల్లే అవ్వ
అన్నది కానీ అన్నట్టే కన్నది కానీ, అన్నట్టే కన్నది కానీ పంది కన్నట్టే, పంది కన్నట్టే కన్నది కానీ కుక్క కన్నట్టే.
అన్నట్టు కన్ను లజ్జముండా అన్నట్టు అని తడిబట్ట తెచ్చి ముగ్గురు పిల్లల తడిబట్టలు వేసి ముళ్ళు కట్టారు. ఇక రమణ రమణ రమరాము తడిబట్ట తెచ్చినారు. ఇక ముళ్ళ కూడా కట్టినారు, ఈ ముళ్ళ కూడా కట్టినారు. వెళ్ళి ఈ ముల్లె ముల్లె వచ్చేకన్నా వారే చెత్త మీరు కావాలంటే వాళ్ళు అత్తారో పోతారు అని ఇక్కడ వెళ్ళిపో చూడ.
ఎక్కడన్నా వారేసి కావాలంటారు ఇక్కడ. పో పో.
రమణ చందనాలు వెన్నెల రాజ్యానికి వందనాలు వెన్నెల వాడాలు వెళ్ళినారు, మెడాలు దాటినారు, గడిగోడలు వెళ్ళినారు వెన్నెల, గామగుండు దాటినారు వెన్నెల వెన్నెల.
చందన వెన్నెలో వెన్నెల
ఇక ఊరు బయటికి వచ్చినారు, ఊరు బయటికి వచ్చారు.
వెన్నెలో వెన్నెల.
పాంపడిగా పనుల కన్ను చూసింది ఆనాడు.
పోదా.
అబ్బా ఈ పాంపడికి పొలాల వారెత్తా పిలవతే కోడు తట్టి చూసి ఎవరులేరు అని ముల్లె ముల్లె తీసి కాలు వెడల్పాను వెడల్పాని ముల్లె ముల్లె తీసి పాపడికి అల్లడు ఉండను పాప
ఆయన మంచివాడు. మరి నేను కంటే అన్నాడు వీడియోలు పని ఉంటుంది అన్నాడు. ముసలి గోత పుట్టుకోవాలి కానీ
ఆ పాపడికి పొలాలు వేసిర్రు. ఏమి తెలవనట్టు వచ్చి ఆ దేవలక్ష్మి కాడికి వచ్చి 3 రాళ్ళు తీసుకొచ్చి ముందర పెట్టారు. 3 రాళ్ళు తీసుకొచ్చి ముందర పెట్టారు. దేవలక్ష్మి ముందర కూర్చున్నారు.
అప్పుడు ఆ కళ్ళకున్న గంతలు తీసింది.
ఇడిచి
ఇద్దరు అడమాత్రం ఆ తల్లి ముందు కూర్చున్నప్పుడు 3 గడియల మూర్తి తెలుపుకున్నది దేవలక్ష్మి. కోమట్ల ఎంకమ్మను మేర మంగమ్మను కళ్ళ చూసి, అక్కలారా ఏడు నా కొడుకులేరి, ఏది నా బిడ్డవేది, ఏడు నా కొడుకులేరి, ఏడు నా కొడుకులేరి ఎక్కడ ఉన్నారమ్మో, ఏది నా కొడుకులేరి, ఏరి నా బిడ్డలేరి ఎక్కడ ఉన్నారమ్మో, ఏరి నా బిడ్డలేరి, కొడుకులాగన్నారా బిడ్డలాగన్నారా కొడుకులాగన్నారా.
నువ్వు కొడుకుల కల్లనని ఆశపడుతున్నావా? నువ్వు కొడుకులకు నోచుకోకపోతే కాదు నావో.
మరి కొడుకులు పుట్టపోతే మరి బిడ్డలు పుట్టింది అక్క.
బాడి దెబ్బతింటది, ఇదివరకు నీకు బాడి లేదు.
నువ్వు కొట్టుకోకు, ఆయన రమ్మని కొడతాడు.
ఆయన కొడతారా?
నువ్వు అవ్వ, నువ్వు బిడ్డలకు
నువ్వు బిడ్డలు కూడా అనలేదావా?
కొడుకుల గనపాయ బిడ్డల మరి ఎవరు జన్మించిల్లు తల్లి?
నోచుకోకపోతే. అవ్వా నీ గర్భాన 3 పుత్రపురాలు, 3 రల్లగండవు తల్లి.
కొడుకుల గనలేదు నువ్వు బిడ్డల గనలేదు, రాళ్ళను అన్నరే అమ్మో, రాళ్ళగన్నారేదని అన్నారా, గుండెలకు బిల్లు అన్నయ్య తల్లి దేవలక్ష్మి. భగవంతాని గుల్లే మన్ను నాకు పిల్లలు లేకుండా పర్వాలేదు, నా ప్రాణమైన నా జీవినిలో ఐక్యపరచుకోమన్నా బిడ్డ కానుపుల ముగ్గురు పిల్లల గంటవని సంతానం ఇచ్చినని రాళ్ళను అడిగడితేవా భగవంతు, లేని నా కీర్తి నాకు తెత్తివా ఓ పరమాత్ముడా, ఇయ్య దేవుడని మీద మన్ను మన్ను అయ్యా, దేవుడని మీద దుమ్ము దుమ్ము అయ్యా, ఏ పాపము ఏ తీరా ఓ నాయనా.